Audio Jungle.
డిప్యూటీ వార్డెన్ సస్పెండ్, హెచ్ఎంకు షోకాజ్ నోటీస్. విద్యార్థుల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తే క్రిమినల్ కేసులు పెడతా. పాడేరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారిని తిరుమణి శ్రీపూజ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాల డిప్యూటీ వార్డెన్ జ్యోతిని సస్పెండ్ చేయాలని పాడేరు ఐటీడీఏ పీఓ తిరుమణి శ్రీపూజ అధికారులను ఆదేశించారు. బాలికల ఆశ్రమానికి చెందిన విద్యార్థినులు ఫుడ్ పాయిజన్ కారణంగా అస్వస్థతకు గురై వైద్య సేవలు పొందుతున్న విషయమై మంగళవారం సాయంత్రం ఆశ్రమ పాఠశాలను సందర్శించిన పీఓ స్టోర్ రూంలో కుళ్ళిన ఉల్లిపాయలు, కాలం చెల్లిన సరుకులు గుర్తించి డిప్యూటీ వార్డెన్ జ్యోతి, హెచ్ఎం గోపాలంలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినుల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించడమే కాకుండా కాకమ్మ కథలు చెబితే క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. అలాగే ఆదివారం విధులకు హాజరు కాని రాజేంద్రపాలెం పిహెచ్సి వైద్యాధికారి జగదీష్ నాయక్ సంజాయిషీ ఇవ్వాలని ఆదేశించారు.
చూసుకునేది మీరే కదా. ఎవరు వార్డెన్ ఎక్కడ? ఏమ్మా,
అవి ఎక్స్పైర్ అయిపోయిన పక్కన పెట్టాం మేడం.
స్టాక్స్ ఎవరు తీసుకుంటారు?
వర్కర్స్ తీసుకుంటారు మేడం.
స్టాక్స్ రిజిస్టర్ ఎవరు మెయింటైన్ చేసేది?
నేనే ఇస్తాను మేడం.
వర్కర్స్ తీసుకుంటారు. ఏం మాట అది? What is that nonsense?
ఆ, నేను ఇస్తాను.
Worker తీసుకున్నారు.
నేను ఇస్తాను మేడం.
స్టాక్స్ వచ్చినప్పుడు దించుకునేది ఎవరు?
నేనే మేడం.
ఎక్స్పైరీ డేట్ చూసుకోవాల్సింది ఎవరు?
నేనే మేడం.
మరి ఏం చేస్తున్నారు? ఆరు ఆయిల్ ప్యాకెట్లు వస్తే మీరు నాకు ఎప్పుడైనా కంప్లైంట్ చేశారా? నాకు వదిలేసాను. క్రాంతికి కంప్లైంట్ చేశారా? You received a complaint?
అవి ఎక్స్పైర్ అయిపోయి పక్కన పెట్టేస్తాం మేడం. అది వాడలేదు మేడం.
ఎవరికి చెప్పావు? నువ్వు వాడావా లేదు ఎవరికి తెలుస్తుంది? ఎక్కడ ఉన్న అన్ని అన్ని స్టాక్స్ వాటితో కలిపే కదా అది ఉంది. ఇప్పుడు పక్కన పెట్టాను, లోపల పెట్టాను. I won't listen this nonsense.
వెలుతురు తీసి ఫ్లాష్ చేయకూడదు.
మీరేం చేస్తున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్క కథ, కేక్ అంటారు, అదంటారు, ఇదంటారు. మీకైనా తెలుసా ఏం జరుగుతుందో? పైకి కథ చెప్పండి, పక్కన వాళ్ళకు కథ చెప్పండి.
క్లోజ్
ఎందుకు మరి ఇట్లాంటివి కొంటున్నారు? కొనేది ఎవరు?
నేను
క్లోజ్ చెప్పాలా?
మీ పిల్లలకి పెడతారా ఇట్లనే?
షాప్ పర్లేదు, ముందుకు పర్లేదు, వెళ్ళి పర్వాలేదు ఇంకా.
మనం తింటామా ఇట్లనే? కూరగాయలు తీసేది మీరే కదా షాపులకి వెళ్ళి.
అవును మేడం.
ఇట్లాంటి అయ్యా ఇట్లా కుళ్ళిపోయినవి ఏవైతే ఉన్నాయో అవే ఇవ్వండి అయ్యా అని అడుగుతారా?
లేదు మేడం.
మరి ఏంది ఇవి? What is this nonsense? See, administrative కాదు, క్రిమినల్ కేసు పెడతాం పిల్లలకి ఇట్లాంటి ఫుడ్ పెడుతున్నారని చెప్పేసి.
ఇంకేమి మీరు స్టాక్ పప్పులు అవి ఎక్కడున్నాయి? Kranti, collect all the samples. ఈరోజు ఫుడ్ ఇన్స్పెక్టర్ వస్తారు. బియ్యం, పప్పులు ఏవేవైతే రవ్వ, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, ఇవేవైతే ఉన్నాయో అన్నీ ఒక్కొక్క శాంపుల్ పంపించండి. P O is coming here talking about the issues. నాకు సంబంధం లేదన్నట్టు వెనక నుంచి ఉంటావేంటి?
సండే.
కేసు వచ్చిందని కూడా నాకు తెలియదు ట్వెల్వ్ థర్టీ వరకు madam.
Why were you not available on call?
Madam at the time eleven thirty and twelve జరిగింది madam.
ఆ రోజు ఉన్నారు.
Four patients S K
Sixty. నాకు ఎయిట్ థర్టీకే మెసేజ్ వచ్చింది, ఎయిట్ థర్టీ నైన్కి మెసేజ్ వచ్చింది. Eleven thirty
call respond అయ్యాం మేడం, కానీ అప్పటికి వాళ్ళు కొంచెం ప్రాబ్లం ఉన్నారు. అది
You should have come, no? Where are you?
I'm in Narsipatnam madam.
Duty should be most priority. Where were where the hell were you doing? మీకు ముందు రోజు అయితే మరి నెక్స్ట్ రోజు మార్నింగ్ ఎన్నింటికి రావాలి మీరు?
Morning nine కల్లా వచ్చేసాను మేడం. ఎమర్జెన్సీగా అయితే సిక్స్ సెవెన్ నో రాలేదు మేడం, సిక్స్ సెవెన్ కల్లా వచ్చేవారు.
నైన్కి వచ్చారు. ఏం మాట్లాడుతున్నారు? ఎన్నింటికి వచ్చారు మీరు? When did he come?
Sir.